Hi friends, good morning. Welcome to my channel Sameena fashions. చూడండి, ఈ మిషన్ క్లీనింగ్ అనేది నేను మీకు ఈరోజు టాపిక్ ఏంటంటే మిషన్ క్లీనింగ్ చూపిస్తున్నాను. మిషన్ క్లీనింగ్ ఎలా చేసుకోవాలి. ఇప్పుడు ఎక్కువగా మనము ఒక 1 వీక్ అయిపోయింది, ఎక్కువ కుడతానే ఉన్నాము, క్లీన్ చేయట్లేదు అంటే స్ట్రక్ అయిపోతుంది, అంటే మిషన్ తొందరగా పాడయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి కంపల్సరీ మనం ఆయిలింగ్ అనేది చేసుకుంటూ ఉండాలి. నేనైతే ఇప్పుడు ఈ బాబిన్ ఉంది కదా, ఇక్కడ ఈ ప్లేస్లో ఇదంతా తీసేసి ఇందులో థ్రెడ్స్ అవి ఎక్కువగా కుట్టినవి ఉంటాయి అన్నమాట. లోపల అంతా క్లీన్ చేసేయాలి ఫస్ట్. క్లీన్ చేసేసి ఆ తర్వాత ఆయిలింగ్ చేసుకోవాలి. ఇలా మనం వీక్లీ వన్స్ చేసుకుంటూ ఉంటే మంచిగా మిషన్ అనేది స్మూత్గా రన్ అవుతుంది మనకి. ఆయిలింగ్ చేయడం వల్ల బాగుంటుంది అనమాట. థ్రెడ్ ఎక్కువగా లోపల చిక్కులు రావడము, లోపల మన బాబిన్ లోపలికి కొన్ని థ్రెడ్స్ గుంజేస్తూ ఉంటుందన్నమాట టైట్గా అయితే. ఒకవేళ మనం నీట్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఒక వర్క్ ఒక 10 బ్లౌజెస్ వేసాము అనుకుందాము. ఒక 10 బ్లౌజెస్ వేసిన తర్వాత దీన్ని ఎప్పటికప్పుడు లోపల థ్రెడ్స్ క్లీన్ చేసుకొని ఆయిలింగ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. దీనికోసం మనకి మిషన్ మనం తీసుకున్నప్పుడు మనకి టూల్స్ ఒక కిట్ ఇచ్చారనమాట. ఆ కిట్ ఇలా చూడండి. ఇందులో కొన్ని ఇప్పుడు ఏం పెద్ద అవసరం పడదు మనకి, దీంతో అవసరము. దీంతో నేనేం చేస్తానంటే ఇక్కడ ఉన్న స్క్రూస్ని ఫస్ట్, ఇవి స్క్రూ ఉన్నాయి, 3 స్క్రూస్ ఉంటాయి ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ. ఈ స్క్రూస్ 3 తీసేస్తాను. తీసిన తర్వాత నేను మీకు చూపిస్తాను లోపల ఎలా ఉంటుందనేది. ఇది మొత్తం లోపలంతా క్లీన్ చేసి ఆయిల్ చేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఓపెన్ చేశాను, మొత్తం ఓపెన్ చేశాను. ఇట్లా 3 ఉంటాయి అన్నమాట స్క్రూస్. ఇది ప్లేట్ తీసేసాను. ప్లేట్ చూడండి ఎంత డస్ట్ ఉందో ప్లేట్కి వెనకాల. ఇది దీంట్లో కొన్ని థ్రెడ్స్ అనేవి ఉంటాయి మనకి ఎప్పటికిగాను ఇరికి దాని లోపల మనం వేసిన చిన్న చిన్న థ్రెడ్ పీసెస్ ఉంటాయి కదా, ఆ పీసెస్ దాంట్లో డస్ట్ లాగా పేరుకుంటుంది అనమాట. ఇప్పుడు మనం ఒక బ్రష్ తీసుకుందాం. దీంట్లో బ్రష్ ఉంటుంది. ఇదిగోండి ఈ బ్రష్. ఈ బ్రష్తో క్లీన్ చేస్తాను చూడండి. చూసారు కదా, ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేస్తానండి. ఫస్ట్ తెలియలేదు నాకు, ఆ తర్వాత ఎప్పటికప్పుడు చేయడం వల్ల ఎక్కువగా అయితే ఉండట్లేదు. ఫస్ట్ చాలా చాలా పేరుకునేది. నేను వెంట వెంటనే ఇన్ని చేశాను బ్లౌజెస్ వర్క్కి చాలా వచ్చాయంటే అది అయిపోయిన వెంటనే చేస్తూనే ఉంటాను అనమాట క్లీనింగ్. ఫస్ట్ అయితే ఈ పైన మొత్తం క్లీన్ చేసేయండి ఇలాగా. తర్వాత కింద బాబిన్ కింద కూడా ఉంటుందండి క్లీన్ చేసేది, చూపిస్తాను నేను మీకు. ఇదంతా ఫస్ట్ అయితే మంచిగా బ్రష్తో నీట్గా క్లీన్ చేసేయండి. మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఆ తర్వాత కింద చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, కింద ఇలా ఉంటుందన్నమాట. బాబిన్ తీసేద్దాం ఫస్ట్ అయితే. బాబిన్ తీసేసి చూడండి ఇక్కడ మొత్తం క్లీనింగ్ చేద్దాం. ఇది కూడా ఇందులో మొత్తం ప్లేట్లో కూడా ఉంటుంది చూడండి, కిందకు పడ్డదంతా ప్లేట్లో పడుతుందన్నమాట. ఇలా మొత్తం క్లీన్ చేసేసుకోండి. మొత్తం క్లీన్ అయిన తర్వాత మొత్తం క్లీన్ చేశాను కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది ఎట్లా వేసుకోవాలి చూడండి. ఇక్కడ దీంట్లో వేయండి ఆయిల్. దీంట్లో వేయడం వల్ల మనకి షటిల్ అనేది స్మూత్గా రన్ అవుతుంది. మనం కుట్టేటప్పుడు సౌండ్ ఎక్కువగా రాదనమాట. అందుకే నేను దీంట్లో కంపల్సరీ ఆయిలింగ్ చేసుకుంటాను. చూడండి, అలా చేసిన తర్వాత ఆ తర్వాత నీట్గా ఇదిగోండి, ఇది కూడా క్లీన్ చేసేసాను నేను. క్లీన్ చేసేసాను. దీన్ని ప్లేట్ని దీనిపైన పెట్టేసి ఫిట్ చేసేసుకోవడమే. తర్వాత చూడండి, ఈ స్ప్రింగ్స్ ఉన్నాయి కదా, వీటిలో కూడా ఒక్కొక్క దాంట్లో మనం ఒక్కొక్క డ్రాప్ అట్లా వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా మీరు ఆయిలింగ్ చేసుకోండి. ఆయిలింగ్ చేసుకోవడం వల్ల మిషన్ అనేది స్మూత్గా రన్ అవుతుంది. ఎంత స్పీడ్గా ఉన్నా కానీ స్మూత్గా రన్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మనకి ఎక్కువ సౌండ్ అనేది అయితే మెయిన్ రాదు. మేము క్లీనింగ్ అప్పుడు ఇక్కడ గ్రీజ్ కూడా పెట్టుకుంటామండి. ఇది మాత్రం మంత్లీ వన్స్ పెడతాము. అప్పుడు కూడా నేను వీడియో తీస్తాను పెట్టేదైతే. మనకి షాఫ్ట్ తిరగడానికి ఇందులో గ్రీజ్ వస్తుందన్నమాట. ఆ గ్రీజ్ పెట్టేసి కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటాం అప్పుడప్పుడు. మంత్లీ వన్స్ చేస్తాము అది. ఇది మాత్రం వీక్లీ వన్స్ చేస్తాను నేను. ఇలా చేయడం వల్ల మనకి మంచిగా ఉంటుంది, స్మూత్నెస్ ఉంటుంది, దారాలు కూడా ఎక్కువ మనకి బ్రేకేజ్ ఉండదు అనమాట. నీట్గా కటింగ్ అవ్వకుండా నీట్గా వస్తుంది, వర్క్ కూడా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఆయిల్ ఎప్పుడు వేసుకోవాలంటే మీరు మార్నింగ్ చేయకండి, ఇది నైట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మార్నింగ్ వర్క్ చేసుకునేప్పటికీ ఆయిల్ అంతా ఇక్కడికి వస్తుంది కదా, ఈ ఆయిల్ అంతా ఫస్ట్ క్లాత్తో తుడిచేయండి. ఇలాగా తుడిచేసిన తర్వాత వర్క్ చేయండి, క్లాత్పై ఏమంతగా అంటదు. కాబట్టి మీరు కూడా ఇలాగే చేసుకుంటూ ఉండండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.